హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆకుకూరలు మన శరీరానికి ఎంత మేలు చేస్తాయో అందరికీ తెలిసిందే. ఆకుకూరలలో శరీరానికి ఉపయోగపడే అనేక రకాల పోషకాలు లభిస్తాయి. మనం తీసుకునే భోజనంలో ఏదైనా ఒక ఆకుకూర ఫ్రై లేదా ఆకుకూర పప్పు ఉంటుంది కదా. ఈరోజు చాలా తక్కువగా దొరికే ఆకుకూరతో కుక్కర్లో రుచికరమైన పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఇంతకీ ఈ ఆకుకూర ఏంటా అనుకుంటున్నారా? అదేనండి పొన్నగంటి ఆకు. మార్కెట్లో మనకు వేరే ఇతర ఆకుకూరలు ఎక్కువగా లభిస్తుంటాయి, కానీ పొన్నగంటి ఆకు మాత్రం చాలా తక్కువగా కనిపిస్తుంటుంది. మరి ఇలా కనిపించినప్పుడు ఆకుకూర ఫ్రై లేదా ఇలా పప్పుగా చేసుకొని తినాల్సిందే కదా. ఈ ఆకుకూర పప్పు ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన Tasty Vindu ఛానల్ను చూస్తున్న వారు మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. పొన్నగంటి పప్పు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: 4 చిన్న కట్టలు పొన్నగంటి ఆకు, అరకప్పు కందిపప్పు, 1 తరిగిన ఉల్లిపాయ, 1 తరిగిన టమోటా, 2 పచ్చిమిర్చి, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, రుచికి తగ్గ ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, 4 నుండి 5 కప్పుల నీళ్లు, 2 స్పూన్ల నూనె మరియు కొద్దిగా కొత్తిమీర. ముందుగా అరకప్పు కందిపప్పును తీసుకొని గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి ఒలుచుకున్నటువంటి 4 కట్టల పొన్నగంటి ఆకును కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకున్న కొంచెం కొత్తిమీర, చిన్నగా తరిగిన ఒక టమోటా, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, పావు స్పూన్ పసుపు, సగానికి కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, 1 స్పూన్ కారం, 2 స్పూన్ల నూనె, 5 కప్పుల నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి సన్నని మంటపై 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసి శుభ్రం చేసుకున్న పప్పు గుత్తి తీసుకొని ఇలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు ఎలా పెట్టాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయిలో 3 స్పూన్ల నూనె వేసి అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఇందులో 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. వెల్లుల్లి కాస్త కలర్ మారిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న 2 ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పోపును ముందుగా మెదిపి పక్కన పెట్టుకున్న పప్పులోకి వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఆరోగ్యకరమైన రుచికరమైన కమ్మని పొన్నగంటి ఆకుకూర పప్పు రెడీ ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో ఈ ఆకుకూర పప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది చూడండి, ఎవరైనా సరే సూపర్ అనాల్సిందే. చపాతీ పూరీలోకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన వంటల తయారీ విధానం కోసం మన Tasty Vindu ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.